నువ్వు అనుకుంటుండొచ్చు, నా లైఫ్ అయిపోయింది, నా ఆయుష్కాలం అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నేను చేయాలనుకున్న ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి, ఎన్నో కోరికలు కలిగి ఉన్నాను దేవుని కొరకు అలా చేయాలి, ఇలా చేయాలి, అంత చేయాలి, ఇంత చేయాలని, కానీ నా టైం అయిపోయింది, నా ఓపిక క్షీణించిపోతా ఉంది, ఇంకా నేనేం చేస్తాను అని నువ్వు అనుకుంటుండొచ్చు. నువ్వు దేవుని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు, లేకపోతే నీ భౌతిక జీవితాన్ని గురించి ఆలోచనలు చేసుకుంటుండొచ్చు, ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఆలోచన చేసుకుంటుండొచ్చు, నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, దేని గురించి అయినా సరే, అయ్యో నేను కోల్పోయానే, నేను నష్టపోయానే, నేను లాస్ అయిన. కొంతమంది పాపం అరవై ఏళ్ల ప్రాయంలో దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. నీకు ఒక శుభవార్త చెప్తున్నాను. అరవై ఏళ్లలో దేవుడు తెలుసుకున్నటువంటి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్లే సమయం ఉందనుకో. అదే ఇరవై ఏళ్లలో తెలుసుకున్న వాడికి అరవై ఏళ్ల సమయం ఉంది. అయ్యో నాకు లేదే అని నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. ఆ యేసు ప్రభువే ఒక ఉపమానం చెప్పాడు. కూలోళ్ళని యజమానుడు పిలిచే ఉపమానం. తన ద్రాక్ష తోటలో పని చేయటానికి కొంతమందిని ఆ యజమానుడు కూలోళ్ళని పిలుచుకోవటానికి వెళ్ళాడట. పొద్దున ఆరు గంటలకు కొంతమందిని తీసుకొచ్చాడు, తొమ్మిదింటికి కొంతమందిని తెచ్చాడు, మూడింటికి కొంతమందిని తెచ్చాడు, సాయంత్రం ఐదింటికి కూడా పోయాడు. ఐదింటికి పోతే ఇంకో గంట సేపే పని చేసేది, ఆరింటికి అందరూ పని దిగుతారు, ఎందుకంటే పొద్దుపోయేది ఏం కనపడదు కాబట్టి. కానీ ఆరు ఐదింటికి పోతే కూడా అక్కడ జనం ఉన్నారు, పనోళ్ళు. ఏమయ్యా మీరు పనికి వెళ్ళలేదంటే మమ్మల్ని ఎవరు పెట్టుకోలేదయ్యా అన్నారు. సరే, మీరు మిమ్మల్ని ఎవరు వాడుకోకపోతే నేను వాడుకుంటా, పర్వాలేదు రండి అని తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా పని చేయించి అందరికీ ఒకే కూలి ఇచ్చాడా, కూలి ఏమన్నా మార్చి ఇచ్చాడా? తెలిసిన వాళ్ళు చెప్పండి. ఆరింటికి వచ్చిన వాడికి దేనారం, ఐదింటికి వచ్చి ఆరింటి దాకా అంటే ఒక గంట చేసిన వాడికి కూడా దేనారం ఇచ్చాడు. ఈ ఆరింటి దాకా చేసిన, ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసారే వాళ్ళకి ఎక్కువ దొరికిద్ది అనుకున్నారు, వాళ్ళకి ఒకటే ఇచ్చాడు. మనకు ఒకటి ఇచ్చాడంటే వాళ్ళకి తక్కువ ఇస్తాడులే అనుకున్నారు, వాళ్ళకి ఒకటి ఇచ్చాడు. వీళ్ళు పోయి అడిగారు, యజమానుడా గంట సేపు చేసిన వాళ్ళకి అదే కూలి, ఆరింటి నుంచి ఆరింటి దాకా చేసిన వాళ్ళకి అదే కూలే అంటే, సహోదరుడా నేను ఒక దేనారానికి నీతో ఒడబడ్డాను కదా, ఒప్పుదల చేసుకున్నాను కదా, నీకన్న ప్రకారం ఇచ్చానా లేదా? ఇచ్చారు, నాకు అన్నమాట ప్రకారం ఇచ్చారు, కానీ వానికి వానికి నాకు ఇష్టమైంది నేను ఇచ్చుకుంటాను, నా సొంత సొమ్ముతో నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇక్కడ ముసలోళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు, సరుకు అయిపోయింది అనుకున్న వాళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు, ఏజ్ మారిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక పాఠం నేర్చుకోవచ్చు.
ఆరింటి జీవితం అంటే అప్పుడే లైఫ్ స్టార్ట్ అయినటువంటి బ్రతుకు. పన్నెండింటి జీవితం అంటే సగం అయిపోయిన బ్రతుకు. మూడింటి జీవితం అంటే ఇంకొంచెం అయిపోయిన బ్రతుకు. ఐదింటి జీవితం అంటే దాదాపు ఇక క్లైమాక్స్కి వచ్చిన బతుకు. దేవునికి స్తోత్రం. నీకు తెలివి ఉంటే, నీకు జ్ఞానం ఉంటే, కనీసం ఇప్పుడు ఇప్పుడున్న ఈ సమయమైనా నువ్వు దేవుని కోసం, దేవుని చిత్తం కోసం వెచ్చించగలిగితే, సంవత్సరాలుగా చేసిన వాళ్ళకి ఎంత జీతం వస్తుందో నీకు కూడా అంత జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. అయ్యో నా ఆయుష్కాలం అంతా అయిపోయింది, నా శక్తి అంతా అయిపోయిన తర్వాత నేను యేసు ప్రభువుని తెలుసుకున్నాను, ఇప్పుడు ఆత్మలో బలపడుతున్నానయ్యా, అయ్యో ఇప్పుడు నేను ఆత్మీయంగా ఎదుగుతున్నానయ్యా, ఇంకేముందయ్యా నా పని అయిపోయిందని కొంతమంది తల్లులు ఏడుస్తున్నారు. నీకు చెప్తున్నాను, ఏం అయిపోయింది అని అంటున్నావు కదా, అయిపోయింది అంటున్నావు కదా నువ్వు, ఇంకా మహా బతికితే ఒక ఐదో పదో అంటున్నావుగా, నా తండ్రి చిత్తం అయితే ఇంకొక ఇరవై ముప్పై బతికేటట్టు చేస్తాడు. నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు ఆయన. పొడిగిస్తాడండి. పొడిగించడం ఎట్లా చెప్తావు? అంత అయిపోయింది, ఎంత అయిపోయిందో అంత మళ్ళీ ఇచ్చాడు. ఆరు రాతి బాణలు ఖాళీ, మళ్ళీ ఆరు రాతి బాణలు ఫుల్. నలభై ఏళ్ల మోషే జీవితం ఖాళీ, మళ్ళీ నలభై ఏళ్ల మోషే జీవితం ఫుల్ అయిపోయింది. నేను సాయంత్ర సమయానికి వచ్చేసాను, ఇంకేముంది నా బ్రతుకు అనుకుంటున్నావా? నో. ఇప్పుడు నువ్వు సిద్ధపడి దేవుని కార్యం కోసం పరితపించిన ఇప్పుడు కూడా నిన్ను వాడుకొని నీకు అదే జీతం ఇవ్వటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇక టైం పోనీయొద్దు. నేను చెప్తున్నాను, సంవత్సరాల నా ఆయుష్కాలం అంతా ఖర్చు అయిపోయింది అని బాధపడొద్దు. ఖర్చు అయిపోయిన జీవితాన్ని మళ్ళా నీకు పొడిగించి నీ చేత తన పని చేయించుకొనటానికి నా దేవుడు సమర్థుడు.